కిషోరి వికాసం మండల స్థాయి శిక్షణం సైదాపురం మండలం ప్రభుత్వం ఉద్దేశించబడిన విద్య, ఆరోగ్యం, ఋతుస్రావ పరిశుభ్రత, పోషకాహారం, మానవ అక్రమ రవాణా వంటి క్లిష్టమైన సమస్యలను పరిష్కరించడం ద్వారా యుక్త వయస్సులో వారికి సాధికారత కల్పించే లక్ష్యంతో కిషోరి వికాసం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పాక్షా చట్టం, బాల్య వివాహాల నిరోధక చట్టం, ఆత్మరక్షణ, మేఘాలైన డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ల సమన్వయం, మహిళా కార్యదర్శులు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ కార్యకర్తలు, ఉన్నత పాఠశాలల ఉపాధ్యాయులు మరియు లెక్చరర్స్ పదకొండు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల కీరీ బాలికల రక్షణ ఇవ్వడం జరిగింది.
తర్వాత ఈ దశలోనే వాళ్ళకి
మేడం, నా ఫోన్లో ఫోటో రావట్లే.
మేము కలిసి వ్యతిరేకిస్తాం. మేము మా కొడుకులకు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.